చికెన్ ప్రియులకు షాక్ అండి. మళ్ళా bird flu animal husbandry advisory release చేసింది. Avian influenza అనే బర్డ్ ఫ్లూ చాలా ప్రాంతాల్లో కోళ్ళని ఎఫెక్ట్ చేస్తున్నాయి. దీనివల్ల చాలా కోళ్ళు చనిపోవడం జరిగింది. ఈ యొక్క బర్డ్ ఫ్లూ వల్ల పౌల్ట్రీ ఇండస్ట్రీ షేక్ అయింది. దీనికి ఏంటంటే కారణం ఏంటంటే Animal husbandry వాళ్ళ యొక్క ప్రొజెక్షన్లో వాళ్ళు చెప్పేది ఏంటంటే ఈ మైగ్రేటరీ బర్డ్స్ యొక్క సీజన్ కాబట్టి మైగ్రేటరీ బర్డ్స్ యొక్క ఫీకల్ డిశ్చార్జ్ ఏమన్నా లోకల్ కంట్రీ చికెన్కి కాంటాక్ట్ ఉండొచ్చు అనే అనుమానం ఉంది Animal husbandry వారికి. ఈ యొక్క లోకల్ కంట్రీ బర్డ్ యొక్క ఇన్ఫెక్షన్ని ఎవరైనా కోడి ఫామ్కి తెలియకుండా వర్కర్స్ లేకపోతే రైతుగానే తీసుకెళ్ళి అక్కడ క్రాస్ కంటామినేషన్ చేసి ఉండొచ్చు అని చెప్పి ఒక ప్రొజెక్షన్ ఉంది. దీని కారణంగా అనేక బర్డ్స్ చనిపోతున్నాయి. బర్డ్ ఫ్లూ అనేది డేంజరస్సే. సో అందుకని చెప్పి మన యొక్క చికెన్ కన్సంప్షన్ అనేది మనం చాలా జాగ్రత్తగా చేయాలి. కొన్ని రోజుల వరకు ఈ యొక్క ప్రాబ్లం సెట్ అయ్యే వరకు దయచేసి చికెన్ తినేవాళ్ళు దయచేసి ఆలోచించి తినండి. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఏంటంటే ఈ చనిపోయిన చికెన్ని రెస్టారెంట్స్లోని తర్వాత అదేవిధంగా కర్రీ పాయింట్స్లో సేల్ చేసే అవకాశం ఉంది. అందుకని చెప్పి అవి కొనేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి. చికెన్ కూడా ఇప్పుడు చీప్ అవే అవకాశం ఉంది. చీప్ అయింది కదా అని చెప్పి మనం కొనేసామనుకోండి, హెల్త్ పాడైపోతుంది. చాలా డేంజరస్ డిసీజెస్ కూడా రావడానికి ఇది ఒక రీజన్ అవ్వచ్చు. ప్లీజ్ దయచేసి చికెన్ ప్రియులు ఇది గమనించవలసిందిగా కోరుకుంటున్నాం. Thank you.